Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి కపోతేశ్వర ఆలయం లోపలికైతే వెళ్తున్నాము. ఒకసారి ఈ ఆలయం లోపలికైతే వెళ్ళి వీళ్ళిద్దరు ద్వారపాలకులు ఇక్కడ వచ్చేసి ఇక్కడైతే ఈ యొక్క పూజారి గారి యొక్క మాటల్లోని ఈ యొక్క కపోతేశ్వర ఆలయం యొక్క చరిత్ర గురించి అయితే విందాం ఒకసారి అయితే.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామోశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిశ్చీరసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుదేవాయ నమః. స్వామివారు, ఈ స్వామివారు గంగా భ్రమరాంబ పార్వతీ సమేత కపోతేశ్వర స్వామివారు. ఈ స్వామివారు ఈయన మూల విరాట్టు. ఈ శిబి చక్రవర్తి అనే రాజుగారి యొక్క శరీర భాగమే ఇక్కడ స్వామివారు. ఇక్కడ విశేషం ఏంటంటే పూర్వం శిబి చక్రవర్తి, జీమూత వాహనుడు, మేఘలాంబరుడు అని చెప్పి ముగ్గురు అన్నదమ్ములట వీరు. ఈ ముగ్గురు దేశాటన చేస్తూ ప్రపంచయాత్ర చేయాలని చెప్పి సంకల్పించుకొని ఈ శిబి చక్రవర్తి యొక్క రాజుగారి తమ్ముళ్ళు ఇద్దరూ కూడా ఈ ప్రాంతానికి వస్తారట. మొదట ఇవన్నీ అడవి ప్రదేశాలు. ఈ ప్రదేశం అంతా తిరగ్గా ఈ చిన్నవాళ్ళిద్దరూ కూడా ఇక్కడ ఈ యొక్క వాతావరణాన్ని చూసి ఇక్కడే తపస్సు చేసుకొని ఉండిపోదామని చెప్పి సంకల్పించుకొని వాళ్ళిద్దరు ఇక్కడే ఉండిపోతారు. ఇలా కొంతకాలం గడిచాక శిబి చక్రవర్తి అనే రాజుగారు కూడా వీళ్ళని వెతుకుతూ వస్తూ ఉంటారట. ఈయన చాలా కాలమైంది దేశానికి వెళ్ళి రాజ్యానికి రాలేదని చెప్పి ఈ రాజుగారు కూడా వీళ్ళని వెతుకుతూ వస్తూ ఉండగా ఒక మార్గ మధ్యలో ఒక రాజుగారు దర్శనమిస్తారట ఈ రాజుగారికి. ఇట్లా మా సోదరులు వెళ్ళారు నాయన, చాలా కాలమైంది, అసలు వారు జీవించి ఉన్నారా లేదా అని చెప్పి ఈ రాజుగారు ప్రశ్న అడుగుతారట సాధుగారిని. అప్పుడు వారు చెప్తారట, నాయన మీరు దక్షిణ దిక్కుగా వెళ్తూ ఉండండి, మీ రథచక్రం ఎక్కడైతే కుంగుతుందో ఆ ప్రదేశంలో వారు ఉంటారని చెప్పి చెప్తారట. అప్పుడు ఈ రాజుగారి యొక్క సైన్యాన్ని తీసుకొని భార్యా సమేతుడై వస్తూ ఉండగా ఈ ప్రాంతానికి వచ్చేసరికి రథచక్రం కుంగుతుంది. ఇక్కడ నుంచి స్వామివారికి దేవాలయానికి వెనక భాగాన మేఘాల పల్లేశ్వర స్వామి కొండ ఒకటి ఉన్నది. అక్కడ కూర్చొని చిన్నవాడిద్దరు తపస్సు చేస్తూ ఉన్నారట. సరే, వాడి దగ్గరికి వెళ్ళి నాయన పిలుస్తాడు, రాజ్యం నాయన రాజ్యం ఉంది, పరివారంతా చేసుకుందాం రమ్మనమని చెప్పి ఈయన పిలుస్తాడట. అప్పుడు ఆ చిన్నవాడిద్దరు చెప్తారట, నాయన మాకు ఇట్లా మోక్ష మార్గం అని చెప్పారు కాబట్టి మీరు రాజ్య పరివారం అంతా నువ్వే చూసుకోవయా, మేము తపస్సు చేసుకుంటామని చెప్పి చిన్నవాడిద్దరు చెప్తారు. సరే, ఈ రాజుగారికి కూడా ఈ యొక్క వాతావరణాన్ని చూసి వీరికి కూడా ఇక్కడ ఒక పవిత్రమైన కార్యక్రమం చేద్దామని సంకల్పించుకొని లోక కళ్యాణార్థం అశ్వమేధ యాగాలని చెప్పి యాగాన్ని ప్రారంభం చేస్తాడట ఈయన ఈ సోదర సమక్షంలో కూర్చొని. ఆ రోజుల్లో ఈ యొక్క క్రతువు ఎవరైతే చేస్తారో వారికి దేవేంద్ర పదవి అప్పచెప్పాలని ఒక శాస్త్రం ఉన్నది. ఈయన 100 యాగాలు చేస్తూ ఉంటాడు, కార్యక్రమం చేస్తూ ఉంటాడట. 99 యాగాలు పూర్తి చేస్తారు, ఇంకొక్కటే ఉంటుంది. ఈ రాజుగారి ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉండగా నారదుల వారు చూస్తారట. నారదుల వారు చూసి ఈయన బ్రహ్మా విష్ణు మహేశ్వరుని ఆశ్రయిస్తారట. నాయన భూలోకంలో శివచక్రవర్తి అనే రాజు యాగాలు చేస్తున్నాడు, ఆయన 99 పూర్తి చేశారు, ఇంకొక్కటే ఉన్నది, అది కూడా పూర్తి అయితే నీ పదవి ఇబ్బంది వస్తుందని చెప్పి చెప్పగానే ఈ రాజుగారిని పరీక్షించడానికి వస్తారట బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఈ శిబిచక్ర దేవేంద్రుడు వెళ్ళి బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఆశ్రయిస్తాడట. నాయన ఇట్లా భూలోకంలో శిబిచక్రవర్తి చేస్తున్నట్ట, మరి నా పదవికి ఇబ్బంది అవుతుంది, మరి నన్ను ఏం చేయమన్నారని చెప్పి ఈయన వెళ్ళి వాడిని ప్రాధేయపడతాడు దేవేంద్రుడు. అప్పుడు ఈయన ఈ రాజుగా ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కూడా ఎందుకు చేస్తున్నాడు అని చెప్పి ఈయన పరీక్షించడానికి వస్తారు. బ్రహ్మగారు బాణ రూపంలో, విష్ణుమూర్తి పావురం రూపంలో, ఈశ్వరుడు బోయవాడ రూపంగా వస్తారట. ఇలా వస్తూ ఉండగా ఈ మార్గ మధ్యలో బాణం వేస్తారట ఆ పావురానికి. అది కుంటుకుంటూ రాజుగారిని ఆశ్రయిస్తుంది. ఆశ్రయించి మనలాగే మాట్లాడుతుంది ఆ పావురం, నన్ను ప్రాణాలు కాపాడబోయాడు వాడు చంపేస్తున్నాడని. అప్పుడు ఆ పావు ఈయన కళ్ళు తెరిచి చూస్తాడట. పావురం తొడ మీద కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. ఈయనకు ఆశ్చర్యం కలుగుతుంది, ఏందా ఈ పావురం ఏంది మాట్లాడుతుందని చెప్పి ఆశ్చర్యం కలిగి కళ్ళు తెరిచి చూడగానే ఇలా చెప్తుంది. అప్పుడు ఆ బోయవాడు దూరంగా ఉంటాడట. నాయన ఆ పక్షిని నేను కొట్టుకున్నాను బాబు, ఆ పక్షిని నాకు ఇచ్చేయని చెప్పి బోయవాడు అడుగుతాడు. నాయన ఆ పక్షి శరణార్థే వచ్చింది నాయన, ఆ పక్షిని విడిచిపెట్టే నీకేం కావాలో కోరుకో ఇస్తానని చెప్పి ఈ రాజుగారు చెప్తాడట. కాదు నాయన, మాకు కొన్ని ధర్మాలు ఉన్నాయి, మేము పొద్దుటే లేచి నిద్ర లేవగానే దేన్నే చూస్తామో ఆ రోజున దాన్నే మేము భోజనం చేయాలి, అది మా బోయ ధర్మం కాబట్టి మేము దాన్నే చూసాము నాయన, ఆ పావురాన్ని నాకు ఇవ్వు అని చెప్పి బోయవాడు అడుగుతాడు. అప్పుడు ఈ రాజుగారు చెప్తాడట, నాయన నువ్వు బోయవాడివి, నీ ధర్మాలు చెప్పావు బాగానే ఉన్నది, మరి నేను రాజుని, నేను మాట ఇచ్చున్నాను, అది ఇస్తే నా ధర్మం పోతుంది నాయన, కాబట్టి ఆ పక్షి ఇవ్వను, ఆ పక్షితో మాంసం ఇస్తా తీసుకోమని చెప్పి ఈయన చెప్తాడట. దానికి అంగీకరించి ఒక పళ్ళెల్లో ఒక త్రాసు తెప్పిస్తాడట. ఒక పళ్ళెల్లో పావురాన్ని, ఒక పళ్ళెల్లో మాంసం పెట్టేస్తాడట. తన శరీర భాగం అంతా కూడా కోసి పెడతాడట. ఎంత పెట్టినా కూడా తూగదు పావురం. ఈ రాజుగారికి ఆశ్చర్యం కలుగుతుంది, ఇంత పావురం ఎంత పెట్టినా కూడా తూగలేదని చెప్పి తన సైన్యంలోంచి ఒక ఆయన పిలిపిస్తాడట. పిలిచి మొత్తం కాళ్ళు చేతులు శిరస్సు ఖండించి అందులో పెట్టామని చెప్తాడట. అలా చేయగానే ఈ ముగ్గురు ప్రత్యక్షం అవుతారట. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ప్రత్యక్షమై నీ యొక్క శరీర భాగాన్ని నీకు ఇస్తో తీసుకో నాయన, నీకేం వరం కావాలో కోరుకోమని చెప్పి అడుగుతారట. అప్పుడు ఆ రాజుగారు చెప్తారట, నాయన నేను క్షత్రియ వంశానికి చెందినవాడిని, ఇచ్చింది తీసుకుంటే నా ధర్మం పోతుంది నాయన, మీరే వచ్చారు కనుక ఈ గుర్తులతో నాకు మీ బిరుదు నాకిచ్చి ఈ ప్రపంచం కొలిసేట్టుగా చూడమని చెప్పి రాజుగారు కోరుకుంటారట. అప్పుడు ఆ యొక్క భాగాన్ని ఈశ్వరుడు ఐక్యం చేసుకుని దీనికి పావురం వల్ల మోక్షం వస్తుంది కాబట్టి కపోతేశ్వర స్వామి చెప్పి నామధేయం చేసి ఆ భాగాన్ని ప్రతిష్ఠ చేస్తారట. అదే ఇక్కడ విశేషం. స్వామి అవి ఆ గుంటలన్నీ మాంసం తీసిన గుంటలు అవన్నీ. వారికి శిరస్సు ఉండదు, వక్షస్థలానికే పూజ. ఇవి రంధ్రాలు రెండు భుజాలు, ఇందులో నీళ్లు పోస్తాం, ఒక బిందె నీరు పడుతుంది ఆ రంధ్రంలో. అవి వాళ్ళ ఉదయం పోస్తాం, రేపు ఉదయం తీస్తాం, ఒక కర్రకి గుడ్డగట్టి ఆ నీరంతా తీస్తాం. అవి మర్నాడు వాసన వస్తూ ఉంటాయి. అలానే వెడం వైపు రంధ్రం అంతర్వాహిని, అందులో ఎన్ని పోసినా లోపలికి పోతూ ఉంటాయి. ఆ నీళ్ళని ఆ యొక్క భాగాన్ని బట్టి శిబిచక్రవర్తి భాగమని నిర్ధారణ చేశారు.
అలానే ఈ రాజుగారి యొక్క పరివారం కోటి ఒక్క సైన్యం వస్తారట పూర్వం మొత్తం ఈ రాజుగారు వెంబడి. అలానే ఈ రాజుగారి యొక్క సైన్యం కూడా ఎక్కడున్న వాళ్ళు అక్కడే మోక్ష మార్గాన్ని కోరుకుంటారు. ఈ రాజుగారు ఏ ప్రదేశంలో ఉన్నవాడు ఆ ప్రదేశంలోనే శివలింగాకారంగా మారిపోతారు. అట్లా ఈ స్వామివారితో కలిపి ఈ గ్రామంలో కోటి ఒక్క లింగం ఉంటుంది. అలానే గోపురం గజపృష్ఠాకారంగా ఉంటుంది కట్టడం. వెనుక వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. నేరుగా పడుకుంటే వెనక భాగం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ కట్టడాన్ని బట్టి పూర్వం తవ్వకాల బయటపడ్డ ఆధారాన్ని బట్టి ఇది 3వ శతాబ్దమని నిర్ధారణ చేశారు. 2000 సంవత్సరాలకు పూర్వం తవ్వకాలు జరుగుతుండగా స్వామివారు ఆధారాన్ని బయటపెట్టబిడ అప్పుడు ప్రతిష్ఠ చేస్తారు. అలాగే ఇక్కడ దేవాలయం యొక్క విశేషం ఏంటంటే అప్పుడు తపస్సు చేసుకున్న సిద్ధులు సంచారం చేస్తూ ఉంటారు ఈ ఆలయంలో. అందువల్ల రాత్రి వేళ ఎక్కువగా నిద్ర చేస్తూ ఉంటారు భక్తులంతా కూడా. ఏదన్నా విశేషం, ఏదన్నా ఇబ్బందులుండి ఏదన్నా అనుకోని ఇక్కడ నిద్ర చేస్తే ఆ మనస్సంకల్పం నెరవేరుతుంది. ఎక్కువగా నిద్ర చేసేవాళ్లే వస్తుంటారు దేవాలయానికి. అది ఆ శుభచక్రవర్తి యొక్క భాగమే స్వామివారు. అదే ఇక్కడ విశేషం.
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా ఉంటుందండి ఆలయం వచ్చేసి?
5:30 నుంచి 1 గంట దాకా, 3 నుంచి 4, సాయంత్రం 7 దాకా.
ఉదయం పూట 5:30 నుంచి 7 దాకా. ఓకే అండి.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. మీరు మెయిన్ మెయిన్ చేసుకుంటారు. ఇక్కడ ఈశ్వరుడు ఈక్షమైన తర్వాత అమ్మవారు ఉండాలని చెప్పి తుంగతుర్తి బుచ్చయ్య గారని చెప్పి ఒక సిద్ధపురుషుడు అమ్మవారిని ప్రతిష్ఠ చేశారట. గంగా పార్వతి అని చెప్పి నామధేయం చేసి పక్కనే అమ్మవారు ఉంటారు. గంగా భ్రమరాంబ పార్వతి, గంగా పార్వతి అని చెప్పి అమ్మవారు ప్రతిష్ఠ చేశారు. భ్రమరాంబ అనే అమ్మవారు శుభచక్రవర్తి భార్య అని చెప్తారు. ఇక్కడ దసరా 10 రోజులు కార్యక్రమం జరుగుతుంది అమ్మవారికి. స్వామివారి కార్తీక మాసంలో విశేషంగా అభిషేకాలు అవి జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా మహాన్యాస కొరకు ఏకాదశి రుద్రాభిషేకం ఉంటుంది. అమ్మవారి ఖడ్గమాల కుంకుమార్చన ఉంటుంది ప్రతినిత్యం కూడా.
ఇక్కడ తిరునాళ్ళు అలా
శివరాత్రి వెళ్ళే రెండో రోజు తిరునాళ్ళ.
ఇక్కడ
శివరాత్రి 5 రోజులు కార్యక్రమం ఉంటుంది. శివరాత్రి ముందు రోజు ప్రారంభం చేస్తాము. అమావాస్య వెళ్ళగానే పాడ్యమి రోజు తిరునాళ్ళ కార్యక్రమం జరుగుతుంది. స్వామివారి కళ్యాణం ఉంటుంది 5 రోజులు విశేషంగా.
5 రోజులు.
అటనే స్వామివారికి దక్షిణ వైపు శుభచక్రవర్తి, ఉత్తరం వైపు కొండ ఉంటుంది. కుమారస్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొండ, ఆయన కూడా విశేషం.
ఇప్పుడున్న కొండ.
నమః పార్వతీ.
పూజారి గారు చెప్పినట్టు అమ్మవారిని అయితే ఈ యొక్క ఆలయంలోనే ప్రతిష్ఠించారని. మనం మెయిన్ స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడైతే మనకి రైట్ సైడ్ అయితే ఉంటుంది స్వామి ఆలయం వచ్చేసి. ఆలయం యొక్క లోపలే ఈ ఆలయం ఉంటుంది. తర్వాత వచ్చేసి మనం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. ఈ ఆలయం వచ్చేసి మనకి మెయిన్ ఆలయానికి పక్కనే ఉన్న కొండపైన అయితే ఉంటుంది. కొద్ది మెట్లు అయితే మనం ఎక్కైతే రావాల్సి వస్తుంది ఇక్కడికి పైకి వచ్చేసి. ఇది వచ్చేసి మండపం, మనకైతే మధ్యమ మండపం. ఇప్పుడు మనం వచ్చేసి ఇది గర్భాలయం అండి, స్వామివారి యొక్క గర్భాలయం. ఇది మెయిన్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయం వచ్చేసి ఇదంతా. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం చూసింది. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. Thanks for watching. Please మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.